బాలభవన్ వేసవి శిక్షణ ముగింపు వేడుకలు కన్నుల పండుగగా జరిగాయి. karimnagar ఆడిటోరియంలో నిర్వహించిన వేడుకల్లో చిన్నారుల నాట్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వివిధ విభాగాలలో చేసిన ప్రదర్శనలు అలరించాయి. శిక్షణ పూర్తి చేసుకున్న చిన్నారులకు సర్టిఫికెట్లను అందజేశారు అధికారులు. బాలభవన్ వేదికగా అనేక మంది ఆయా విభాగాలలో శిక్షణ పొంది రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రతిభ చూపుతున్నారని కొనియాడారు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో బాలభవన్ వేసవి శిక్షణ ముగింపు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన చిన్నారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఏప్రిల్ 25 నుండి జూన్ 8 వరకు నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో బాల్ భవన్ సూపరింటెండెంట్ మంజులాదేవి ఆధ్వర్యంలో వేసవి శిక్షణ ప్రత్యేక శిబిరం నిర్వహిస్తున్నారు. ఇందులో పిల్లలకు 9 అంశాలపైన శిక్షణ ఇచ్చారు. Music instruments, dance, drawing, chess, abacus, yoga తదితర అంశాల్లో శిక్షణ ఇచ్చారు. శిక్షణ పొందిన చిన్నారులకు సర్టిఫికెట్లు అందజేశారు అధికారులు.
పత్రిక కాదు కదా, ఏలుకో ఏలుకో చిగురు విమలము వెంకటపతిపై వలదులు నీ పేరు అంతిమగందున.
ప్రతి సంవత్సరం లాగే ఈసారి వేసవి శిక్షణ తరగతులు ఏప్రిల్ 25 నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు ముగింపు ఉత్సవాలు. పిల్లలందరూ చాలామంది వచ్చారు. చాలా ఆనందంగా ఉంది పిల్లలందరికీ. ఆ తర్వాత కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. Dance, music, abacus, chess, yoga, ఇంకా డ్రాయింగ్ ఎగ్జిబిషన్ పెట్టాము. అలాగే ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కూడా ఎగ్జిబిషన్ పెట్టాము. దాదాపు 800 మంది పిల్లలు వచ్చారు. ఈ సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది పిల్లలు వచ్చారు. పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. తర్వాత అందరికి సర్టిఫికెట్స్ కూడా ఇస్తాము పిల్లలందరికీ కూడా. తర్వాత చెస్ కాంపిటీషన్లో గెలుపొందిన పిల్లలందరికీ కూడా మెమంటోస్ ఉన్నాయి. ఇలాంటి ప్రతి సంవత్సరము ఒక్కొక్కటి ఎక్కువ చేస్తూ వెళ్తున్నాము. మనకేంటంటే ఈ కలెక్టరేట్ ఆడిటోరియంలో అవుతుంది. మాకు కలెక్టరేట్ ఆడిటోరియం కూడా సరిపోవడం లేదు. ఏంటంటే ఒక సొంత భవనం ఉంటే ఇంకా బాగుంటుంది అనేది అభిప్రాయము, పేరెంట్స్ అభిప్రాయము. ఇంత ఎండలో కూడా పిల్లలందరూ తీసుకొచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు. మనకేంటంటే స్టేడియంలో జరిగిన సమ్మర్ క్యాంపు అక్కడ ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది. అయినా కూడా ఇంత ఎండలో పిల్లలందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు.
అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మనకు మంచి వసతి ఉంటే కనుక దాదాపు 1000 వరకు కూడా రాగలుగుతారు పిల్లలు. అంటే మన ఉమ్మడి జిల్లా మొత్తంలో మన karimnagarలో మాత్రమే ఉంది బాలభవన్ అనేది.
వందల మంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు వేసవి శిక్షణ శిబిరంలో. వీరంతా మళ్ళీ ఎవ్రీడే కూడా రావచ్చు అనమాట. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సెక్షన్లో అందరూ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ డే కూడా రావచ్చు. అన్ని అంశాలలో మళ్ళీ సేమ్ ఇలాగనే అన్ని సాంస్కృతిక అంశాలలో శిక్షణ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన జిల్లా బాల్భవన్లో నేర్చుకున్న పిల్లలు జాతీయ స్థాయి బాల్భవన్ అంటే న్యూఢిల్లీలో ఉంటుంది అది. ఆ బాల్భవన్కి కూడా 2 సార్లు వెళ్ళొచ్చారు ఇప్పటికీ.
నేను ఇక్కడ సంగీతం ఇంకా మృదంగం నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. అందరూ చాలా చక్కగా చెప్తున్నారు. ఏదైనా మిస్టేక్ ఉన్నా కానీ ఇలా చేయాలి, అలా చేయాలని చాలా చక్కగా చూసుకుంటున్నారు. బాగా చెప్తున్నారు, మంచిగా అనిపించింది.